सेवालाल महाराज की, रामाराव महाराज की, रामाराव महाराज की। मंच पे पधारे महंत कबीरदास महाराज जी, महंत जितेंद्र महाराज जी, महंत शेखर महाराज, ఉమ్మడి జిల్లా పూజారుల సంఘం అధ్యక్షులు రమేష్ మహారాజ్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సోదరులు బద్యానాయక్ గారు, అర్బన్ ఎమ్మెల్యే పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే సోదరులు రాకేష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి గారు, డిచ్పల్లి ఎంపీపీ పెద్దలు గద్దె భూమన్న గారు, భారతీయ జనతా పార్టీ ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు సోదరులు కిషన్ నాయక్ గారు, స్థానిక కార్పొరేటర్లు సౌజన్య రాజశేఖర్ రెడ్డి గారు, ప్రమోద్ గారు, కన్వీనర్ పద్మారెడ్డి గారు, కార్యక్రమం విజయవంతం చేయడంలో కృషిపడ్డ నా సోదరుడు, ఆయన లేకపోతే ఇంత మంచి కార్యక్రమం, ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరిగేది కాదు. నా సోదరుడు లోక్యా నాయక్ గారు, డాక్టర్ బిలోజీ నాయక్ గారు, డాక్టర్ బిలోజీ నాయక్ ఇంత యాక్టివ్గా కాదు ఈరోజు. వివిధ తాండాల పూజారులు, పెద్ద మనుషులు, బంజారా సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు, మన ఇప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చిన సేవాలాల్ సేన అధ్యక్షులు, తాండే తాండేతి आए हुए पुजारी, नायक नायक कारबारी और गोर बंजारा बाई बहनेन सेन राम राम, जय जगदम्बा, जय सेवालाल, जय रामराव महाराज। Nineteen thirty five July హిందీలో మాట్లాడాలా, తెలుగులో మాట్లాడాలా? తెలుగులో మాట్లాడాలి. జూలై ఏడవ తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఐదు రోజు శ్రీ రామారావు మహారాజ్ గారి జన్మించి పదకొండు సంవత్సరాల తర్వాత, వయసు పదకొండు సంవత్సరాల వరకే ఆయన భోజనం చేసి, ఆ తర్వాత కేవలం పాలు పళ్ళ మీద జీవితాంతం ఆయన సమాజ సేవలో, సమాజ సేవ ప్రత్యేకంగా సనాతన ధర్మ సేవయే కాకుండా బంజారా సమాజ్ యొక్క ఎంత సేవ చేసుకున్నారో నేను చెప్తాను. అంతకంటే ముందు పన్నెండు సంవత్సరాలు మౌన దీక్ష పాటించి భగవంతుని అనుగ్రహం కలిగించుకొని ఒక శక్తిని సంపాదించి భగవంతుని అనుగ్రహంతో ఆ తర్వాత మహారాజ్ గారు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రతి తాండా తిరుగుతూ బంజారాలని వాళ్ళ యొక్క అభ్యు అభ్యున్నతికి ఆయన చేసిన సేవ అది మనం మాటల్లో చెప్పుకోరాని, ఏ మాటలు సరిపోవు. బంజారాలని చెడు వ్యసనాలకి దూరం ఉంచుతూ అందరినీ కూడా విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి ఆయన పడ్డ కృషి వల్ల ఇవాళ అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, బిలోజీ లెక్క డాక్టర్లు, ఇంజనీర్లు, ఇవాళ వీళ్ళందరూ కూడా ఇవాళ సమాజానికి వివిధ రంగాలలో సేవలు అందిస్తున్నారంటే అది రామారావు మహారాజ్ గారు. రామారావు మహారాజ్ గారు ఒక దేవుడి అనుగ్రహం పొందిన మహారాజే కాదు, సంఘ సంస్కర్త. ఆయన ఒక పెద్ద సోషల్ రిఫార్మర్. నేను రెండు వేల పదిహేడులో రాజకీయాలకు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకొని నేను పని చేసుకుంటా ఉంటే ఒకరోజు ఈ మహారాజుకు తెలుసు మనకు, నాకు ఫోన్ చేసిండు. మా సోదరులకు తెలుసు, ఫోన్ చేసి మహారాజు వచ్చిండ్రు, నాకు మనస్ఫూర్తిగా నేను నిజం చెప్తానండి, ఇంత గొప్ప దినం ఇది. రామారావు మహారాజ్ గారి వంద విగ్రహాలు వితరణ కార్యక్రమం నా ఫౌండేషన్ ద్వారా చేస్తున్నా అంటే అది నా పూర్వజన్మ సుకృతం, ఏదో పుణ్యం చేసుకున్నాను. అందులో ఆ కార్యక్రమానికి ఇటువంటి మహారాజులు అందరూ కూడా పౌరాదేవి నుంచి రావటం, వాళ్ళ అనుగ్రహం ఈ కార్యక్రమానికి ఇవ్వటం అంటే ఇది డెఫినెట్ గా నేను చేసుకున్న ఏదో పుణ్యమై ఉంటుంది. ఫస్ట్ టైం నన్ను పిలిచిండ్రు, నేను పోయి మహారాజు గారిని కలవడం జరిగింది. ఆయన ఆ రోజు నేను మహారాజు గారిని కలిసి కొన్ని నిమిషాలు మాట్లాడినప్పుడు నాకేదో మహారాజు లోపల ఒక శక్తి ఉన్నది. మహారాజు గారు పాపం అప్పటికే ఎనభై సంవత్సరాల పైన ఉంటుంటారు, ఆయనకి కొంచెం చేతనైతే లేదు, ఎనభై రెండు ఏళ్ళు ఉంటుండే అప్పుడు. అయినా కూడా ఆయన సమాజం పట్ల తీసుకుంటున్న ఇంట్రెస్ట్, నా పట్ల ఆయన ప్రత్యేక ప్రేమ చూపించిండు. మరి నా గురించి ఏం తెలుసుకున్నారో, ఆయన శక్తి ఆయనకి ఏం చెప్పిందో నాకు తెలియదు, కానీ నాకు మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇచ్చి పంపించిండు. ఒక ఒక కనెక్ట్ కనెక్షన్ ఏర్పడ్డది ఆ రోజు నాకు మహారాజ్, ఒక కనెక్షన్ ఏర్పడ్డది. తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ రామారావు మహారాజ్ గారు జిల్లాకు వస్తున్నారని తెలిసింది నాకు. తెలిస్తే నేను లోక్యాన్ని ఇక్కడ ఉన్న సోదరులని కొందరిని మాట్లాడితే మంచి యజ్ఞం చేద్దాం సార్, ఆశీర్వాదం బాగుంటుంది, సమాజ బంజారా సమాజం నుంచి సోదరులు కూడా చాలా మంది వస్తారు, మంచి జరుగుతుంది అంటే ఒక యజ్ఞం చేయించిన రెండు రోజులు చేయించినట్టున్నాం. తర్వాత రామారావు మహారాజ్ గారు రెండో రోజు ముగింపుకి వచ్చి ఆయన యజ్ఞం పూర్తి చేసుకొని భోజనాలన్నీ చేసుకొని, మహారాజ్ గారు అయితే పాల మీదనే ఉంటారు ఆయన. తర్వాత ముచ్చటించిండ్రు, ఇట్లా కూర్చున్నాం మేమందరం. ముచ్చటిస్తూ ఆయన మోదీ గారి గురించి, మోదీ గారు ఈ దేశానికి దేవుడిచ్చిన అనుగ్రహం అని చెప్తూ ఆయన మోదీ గారిని కలిసింది, మోదీ గారు ఆయనని ఆశీర్వాదం కోరింది, ఆయన ఆశ మహారాజ్ ఆశీర్వాదం కోరింది. మోదీ గారు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగులో మోదీ గారికి ఇచ్చిన ఆశీర్వచనం గురించి మాట్లాడి ఆ రోజు మైక్లో ఆ రికార్డింగ్ కూడా ఉన్నది. నా సోదరులు చాలా మంది చూసుంటారు ఇంతకుముందు, నా దగ్గర ఇంకా ఉన్నది అది రికార్డింగ్. డైరెక్ట్.
డైరెక్ట్గా నేను కూడా ఊహించలే, డైరెక్ట్గా అరవింద్ ఓటేయమని చెప్పి రామారావు గారు మహారాజు గారి ఆశీర్వాదం నాకు ఎంత బలంగా అనిపించిందంటే, ఎలక్షన్ తర్వాత అయినా రిజల్ట్ తర్వాత వచ్చినాయి, కానీ నేను ఆ రోజు ఇక్కడ కింద ఇట్లా కూర్చొని నేను ఎంపీ అయిపోయి అదే రోజు ఎంపీ అయిపోయినా. నేను మేమందరం కూడా ఏదో పెద్ద పెద్ద పదవులలో ఉండాలి, చేయాలి, ఇటువంటి కోరికలతో రాలే. నరేంద్ర మోడీ సైనికుడులుగా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచడానికే వచ్చినాం. మా నాయన ఉన్న పార్టీ కాదు, ఈ ప్రాంతంలో ఎన్నడూ ఎంపీ గెలవలే, కేవలం నరేంద్ర మోడీ గారి ఇన్స్పిరేషన్ తోటి వచ్చిన వాళ్ళం. మహారాజు గారు ఏం గుర్తించిండ్రో ఏందో కానీ ఆ రోజు ఇక ఇండైరెక్ట్ మెసేజ్ గారు డైరెక్ట్ ఓటేయమని చెప్పారు నాకు. ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. ఆ విధంగా తర్వాత ఎలక్షన్లు అయినా ఎంపీ అయినా, ఎంపీ కాగానే మాకు పార్లమెంటు సదస్సు ఉంటే ఆ ఆర్టికల్ మూడు వందల డెబ్బై తీసేయడం, ఆ జూన్ జూలై ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలల వరకు, రెండున్నర నెలల వరకు పార్లమెంట్ సెషన్ ఉండే. ఆ తర్వాత రాగానే से वो पहला सेशन खत्म करके मैं आते ही महाराज जी फर्स्ट मैं रामाराव महाराज जी के पास जाएंगे, कहाँ है पता करिए। गौरा देवी में हम लोग కిషన్ నాయక్ జీ రెండు బస్సులు వేసుకొని మేమందరం కూడా మహారాజ్ దర్శనానికి గౌరాదేవి బయలుదేరాం. వెళ్ళినాక మహారాజ్ కొంచెం ఆయన హెల్త్ బాగాలేకుండే మేము పౌరాదేవిలో మందిరంలో దర్శనం చేసుకుని, అదేదో టౌన్ ఉండే పక్కకే పూసత్, పూసత్లో నర్సింగ్ హోమ్లో మహారాజ్ గారు అడ్మిట్ అయి ఉండే, అక్కడ పోయి మహారాజ్ గారిని ఆశీర్వాదం తీసుకొని తర్వాత అంతకంటే ముందు ఆ తర్వాతను మహారాజ్ గారి ఆరోగ్యం కోసం అపోలో హాస్పిటల్ హైదరాబాద్లో ఆయన తీసుకురావడము, అక్కడ ఆయనకి మళ్ళీ ఆయన దర్శించుకోవడము, ఆయన సేవ చేసుకునే భాగ్యం కలగడము. ఒక రామారావు మహారాజ్ గారితోటి నాకు ఎప్పుడు కూడా ఆయన నాకు ఎప్పుడు కలిసినా కూడా ఒక తండ్రిలాగా, ఒక పెద్దన్నలాగా ఒక భావన కలుగుతుండే నాకు. ఒక ఆశీర్వాదం, రామారావు మహారాజ్ గారు ఒక ఆశీర్వాదం లాగా కనబడుతున్నారు. కాబట్టి ఆయనతో మంచి సాన్నిహిత్యం ఉండే.
ఆయన అనుగ్రహం ఉండే. ఆ తర్వాత ఒక రెండు సంవత్సరాలు ఆ సంబంధం కొనసాగి ఆయన మహారాజు గారు రెండు వేల ఇరవైలో
కొంచెం హిందీ.
हिंदी में तो दो साल मुझे महाराज जी का सेवा करने का उनसे एक संबंध जो मेरे पिताजी के जैसा, मेरे बड़े भाई के जैसा, एक आशीर्वाद के जैसा दिखते थे मुझे रामाराव महाराज, ऐसा एक संबंध था। आज मैं रामाराव महाराज जी का ये मूर्ति, एक सौ मूर्ति जो मैं आपके तांडाओं को मैं ये कार्यक्रम कर रहा हूं, ये बिल्कुल मेरे हृदय से, इसमें कोई दूसरा రెండో ఆలోచన లేదు.
రామరావు మహారాజ్ की।
నా మనసుతోటి నేను ఎంత ప్రేమతోటి చేపించిన విగ్రహం కూడా అందంగా వచ్చింది. మీరందరూ కూడా మహారాజులు వచ్చి ఈ కార్యక్రమాన్ని దీవించి విగ్రహాలన్నింటినీ కూడా మంచి మన తాండాలలో ఉన్న మందిరాలలో పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అది కూడా నేనేం ప్లాన్ చేసుకోలేదండి. నాకు రామారావు మహారాజ్ గారు గుర్తుకొస్తా ఉంటారు, రెగ్యులర్గా గుర్తుకొస్తా ఉంటారు. ఆ రోజు పొద్దున్న లేవగానే నాకు అనిపించింది, ఏదో టాపిక్ మీద ఏదో ఏదో ఫోన్లో ఉంటున్న మాట్లాడుతున్నా, టక్కని స్ట్రైక్ అయింది. నేను నా సహాయకుడిని పిలిచి आज पार्लियामेंट में बात करना है, నేషనల్ హాలిడే డిమాండ్ करेंगे సేవాలాల్ జయంతి కా అని అప్పటికప్పుడు గంట సేపట్లో స్పీచ్ తయారు చేసి పార్లమెంట్లో లేవనెత్తడం జరిగింది. తప్పకుండా ఇక్కడ పెద్దలు మాట్లాడుకుంటూ రామారావు మహారాజ్ గారికి భారతరత్న ఇచ్చే వరకు భారతరత్న భారతరత్న ఇచ్చే వరకు నా కొట్లాట ఆగదని కూడా నేను మీ అందరికి తెలియజేస్తూ, అందరు ఈనుంటారు కూడా. అమిత్ షా గారు మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికలలో వచ్చి బాగా సిద్ధు ఈ అరవింద్కి మాతో అందరితో పంచాయతీ పెట్టుకొని పసుపు పొడి తెచ్చుకున్నాడు. ఏమన్నా అనుకుంటే మాత్రం అందరితో పంచాయతీ పెట్టుకుంటాడు, అందరితో కొట్లాడతాడు, బాగా సిగ్గులేదు అని. కాబట్టి నేను మనసులో ఇంత పెద్ద గొప్ప శుభదినం ఇవాళ తప్పకుండా భారతరత్న మన మహారాజు గారికి వచ్చే వరకు నేను విశ్రమించనని మీకు తెలియజేస్తూ, అదే విధంగా మహారాజు గారి కోరిక ఇంకోటి ఉండే, బాసరలో విగ్రహం మన మహారాజు గారి విగ్రహం బాసరలో పెట్టడానికి నేను నా వంతు సహాయం, నా యొక్క నా వల్ల అయినంతా కూడా నేను తప్పకుండా నేను ఇన్వాల్వ్ అవుతానని కూడా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. చాలా సమయం అయిపోయింది, సోదరులకి చాలా మందికి ఆకలి కూడా అవుతున్నది, నాకు కూడా ఆకలి అవుతున్నది. ఫాస్టింగ్ అంత రెండు రోజులు మూడు రోజులు అంతా నేను కష్టపడి ఒకరోజు చేసిన. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని అనుగ్రహించిన పెద్దలు మహారాజులందరికీ కూడా నేను ప్రత్యేక శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి.